నమస్కారం, దివిటీ మీడియాకు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం నాగార్జునసాగర్ గురించి ఒక ప్రత్యేకమైన వీడియో చూద్దాం. భద్రాచలం, ఖమ్మం, కొత్తగూడెం ఇటువైపు నుంచి మిర్యాలగూడ మీదుగా నాగార్జునసాగర్ వెళ్ళొచ్చు. అదేవిధంగా hyderabad నుంచి అటు నాగార్జునసాగర్ కూడా రావచ్చు. మాచర్ల రూట్లో నాగార్జునసాగర్ ఉంటుంది. ఈ నాగార్జునసాగర్ dam చూడడానికి ప్రత్యేకంగా వెళ్ళే వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకమైన ఒక కొన్ని దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అవేంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చేపల కూర అంటే ఫ్రై కూర ఇట్లాంటివి చేసి వచ్చే పర్యాటకుల కోసం ప్రత్యేకంగా అందిస్తూ ఉంటారు. ఇవి చిన్న చిన్న గుడిసెలు, కొంచెం కొంతమంది అయితే పెద్ద స్థాయిలో చేస్తూ ఉంటారు. ఇది ఎంతో taste గా ఉంటుందని పర్యాటకులు చెప్తూ ఉంటారు. కానీ కాస్త పరిశుభ్రత పరంగా ఆలోచించాల్సిన విషయమే. సరే, ఎవరి taste వాళ్ళది అనుకోండి. అయితే ఈరోజు నాగార్జునసాగర్ మాచర్ల శ్రీశైలం రూట్లో శ్రీశైలం నుంచి ఎర్రగొండపాలెం మాచర్ల మీదుగా మిర్యాలగూడ వైపు వచ్చే మార్గంలో మాచ మన నాగార్జునసాగర్ dam మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. నేను బస్సులో ఇటువైపు అంటే భద్రాచలం వైపు వచ్చేటప్పుడు, ఎర్రగొండపాలెం నుంచి భద్రాచలం వచ్చేటప్పుడు నాగార్జునసాగర్ dam ఇరవై ఆరు గేట్లు ఎత్తి, అంటే పూర్తిగా ఎత్తలేదని చెప్తా ఉన్నారు, ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్న దృశ్యాలు కనువిందు చేశాయి. ఇది పర్యాటకంగా అభివృద్ధి చెందుతున్న, చాలా కాలం నుంచి ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా నాగార్జున సాగర్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ వీడియోలో మనం నాగార్జునసాగర్ dam కనువిందు చేస్తున్న, అంటే నీటి విడుదలతో మొత్తం ఇరవై ఆరు గేట్లు నీటిని విడుదల చేసిన దృశ్యాలు మనకి ఇక్కడ చిత్రించడం జరిగింది. ఇప్పటి వరకు నేనైతే ఇదే ఫస్ట్ నాగార్జునసాగర్ dam చూడడం, అందులోనూ బస్సులో వస్తూ వస్తూ చూసిన దృశ్యం. అదిగో దూరంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది dam. మనకి ఇంకాస్త ముందుకెళ్తే క్లియర్గా కనిపిస్తుంది. ఈలోపు ఇక్కడ పక్కన ఈ హైవేని విస్తరించారు. ఈ హైవే పక్కన ఉన్న రాళ్ళ మీద మనకి ఇక్కడ పర్యాటకులు రాసిన పేర్లు కానీ కొన్ని వాక్యాలు కానీ కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ప్రేమికులు ఇక్కడ తమ ప్రేమను వ్యక్తం చేస్తూ తమతో పాటు తమ ప్రేమికుల పేర్లను ఈ రాళ్ళ మీద రాసుకుని ఆనందిస్తూ ఉంటారు. కొంతమంది తాము ఇక్కడికి వచ్చి చూసినట్లు గుర్తుగా రాస్తూ ఉంటారు, పెయింట్తో రాళ్ళ మీద రాస్తూ ఆనందిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం సాగర్ dam చూడడానికి కాస్త దగ్గరగా వచ్చాం. ఇది నాగార్జునసాగర్ dam.
కుడి కాలువ అంటే నీటిని ఇరవై ఆరు గేట్లు ఎత్తి కిందకి విడుదల చేస్తున్నారు. ఇక్కడ పర్యాటకులు కాస్త తక్కువగానే ఉన్నారు, ఇప్పుడిప్పుడే water వదులుతున్నారు కాబట్టి. ఇక్కడ ఇంకాస్త క్లియర్గా ముందుకెళ్తే ఇక్కడ ఒక బ్రిడ్జి ఉంటుంది ఆ కాలువ మీద. ఆ బ్రిడ్జి మీద నుంచి మనకి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ యువకులు చాలామంది బైక్ల మీద వచ్చి చూసి ఆనందించి వెళ్తూ ఉంటారు. ఈ పర్యాటకుల సందడి కాస్త కనిపిస్తూ ఉంది కదా ఈ బ్రిడ్జ్ మీద. ఇక్కడ నుంచి మనకి క్లియర్ వ్యూ ఉంటుంది. చూశారు కదా, గేట్లు మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని కిందకి వదులుతున్నారు. ఇవి నీరు ఇంకాస్త బాగా పైకి ఎగచిమ్మే పరిస్థితి ఉంటుంది, కానీ గేట్లు కాస్త నాలుగు అడుగుల ఎత్తు వరకే ఎత్తారని చెప్తా ఉన్నారు. ఇక్కడ వీడియో తీస్తుంటే మన బస్ డ్రైవర్ గారు కాస్త స్లో చేశారు. కొద్దిసేపు కొన్ని సెకండ్ల పాటు బస్సును ఆపారు. ఈ సుందర దృశ్యాన్ని చూడడానికి అవతల కూడా ఇంకొక బ్రిడ్జి, అంటే కాలువ మధ్యలోకి వెళ్ళడానికి ఇంకో బ్రిడ్జి లాంటిది ఉంది. అది పాత బ్రిడ్జి. అక్కడికి పోలీసులు బహుశా వెళ్ళనివ్వరు పర్యాటకుల్ని, ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని వెళ్ళనివ్వరు. ఇక్కడ యువతల ఒడ్డుకి రోడ్డు కూడా ఉంటుంది. ఆ రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ కాస్త దగ్గరగా ఈ dam ని చూసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. నేను బస్సులో నుంచి తీసిన దృశ్యాలు ఇవి. చూడండి, పాత బ్రిడ్జి. సాగర్ dam నిండుగా నీటిని కిందకు వదులుతూ ఇంకా ఎక్కువగా నీరు వస్తే ఇంకా ఎక్కువ ఎత్తులో నీరు పైకి ఎగదన్నే పరిస్థితి ఉంది. ఈ ఒడ్డు మీదుగా తెలంగాణ వైపు నుంచి అటు వెళ్ళవచ్చు.